ఒక ల్యాండ్కు సంబంధించిన వివాదంలో హైకోర్టును ఆశ్రయించారు junior NTR. Jubilee Hills road number 75లో ఉన్న ఫ్లాట్ విషయంలో వివాదం నెలకొంది. 2003లో గీతాలక్ష్మి అనే మహిళ నుంచి ఫ్లాట్ కొనుగోలు చేశారు తారక్. అయితే అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. అప్పటికే 1996 నుండి పలు బ్యాంకుల వద్ద ఇదే ప్రాపర్టీ మార్ట్గేజ్ ద్వారా గీతాలక్ష్మి కుటుంబం లోన్స్ తీసుకున్నారు. 3-4 బ్యాంకుల నుంచి ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి లోన్ తీసుకుంది గీతాలక్ష్మి. అయితే జూనియర్ ఎన్టీఆర్కు ఈ ప్రాపర్టీ అమ్మే సమయంలో విషయాన్ని గీతాలక్ష్మి దాచిపెట్టింది. 5 బ్యాంకుల నుండి ఇదే డాక్యుమెంట్స్ మీద లోన్ తీసుకుంది గీతాలక్ష్మి. కేవలం ఒక్క బ్యాంకులో మాత్రమే మార్ట్గేజ్ లోన్ ఉన్నట్లు ఎన్టీఆర్కు చెప్పిందట ఆ కిలాడి గీతాలక్ష్మి. చెన్నైలో ఒక బ్యాంక్లో లోన్ క్లియర్ చేసి డాక్యుమెంట్ తీసుకున్నారు తారక్. 2003 నుండి ఫ్లాట్ ఓనర్గా తారక్ ఉన్నారు. అప్పటి నుండి పలు బ్యాంక్ మేనేజర్లతో వివాదం కొనసాగుతోంది. ప్రాపర్టీను స్వాధీనం చేసుకునేందుకు బ్యాంక్ మేనేజర్లు ప్రయత్నం చేస్తున్నారు. దాంతో ఆ బ్యాంక్ మేనేజర్లపై పోలీసులకు ఫిర్యాదు చేశారు ఎన్టీఆర్. 2019లో ఇదే వ్యవహారంలో పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. అయితే డిఆర్టీలో జూనియర్ ఎన్టీఆర్ కు వ్యతిరేకంగా ఆర్డర్ వచ్చింది. దీంతో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు జూనియర్ ఎన్టీఆర్. జూన్ లోపు డిఆర్టీ డాకెట్ ఆర్డర్ సబ్మిట్ చేయమని హైకోర్టు ఆదేశించింది. జూన్ 6న విచారణ చేపడతామన్న హైకోర్టు తెలిపింది.